ఇచ్చాపురం పట్టణం బెల్లిపడ సిద్ధికొండపై మహిళలు భక్తి శ్రద్ధలతో రథసప్తమి పూజలు నిర్వహించారు. మహిళలు సూర్యుడు ఉదయించక ముందే నిద్రలేచి బహుద నదిలో స్నానాలు ఆచరించి సిద్ధికొండపై ప్రత్యేక పూజలు చేశారు.
సప్తజన్మ భవేద్రోగి అంటే ఏడు జన్మల నుంచి కూడా మనం చేస్తున్నటువంటి పాపకర్మలు.
సూర్యనారాయణ స్వామికి పసుపు నీటితో కుంభాల ఏర్పాటు చేసి పండ్లు, పాలు, బియ్యంతో పాయసం వండి నైవేద్యంగా పెట్టి హారతులు ఇచ్చారు. ప్రతి సంవత్సరం ఇక్కడ పెద్ద సంఖ్యలో మహిళలు తెల్లవారుజామునే చేరుకుని పూజలు నిర్వహిస్తుంటారని, ఇలా చేయడంతో వారి కోరికలు నెరవేరుతుంటాయని అక్కడ భక్తులు ఎల్బున్నయ్య, తిప్పన ధర్మరాజు తెలిపారు.
Hi viewers, apvision T V channel మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.